సునీత స్పెషల్గా అంటూ ఉంది హంతకుడికి సపోర్ట్ చేస్తున్నారు అని. ఇదే విషయాన్ని వాళ్ళు ఊరువాడ కడపలో ఎస్పెషల్లీ క్యాంపెయిన్ చేస్తున్నారు. రాజకీయంగా ఎలక్షన్ అంటే ఓట్ల పరంగా ఇది ప్రభావం చూపుతుందా? చూపితే ఎంత చూపుతుందా అనుకుంటున్నారు?
నాకు తెలిసి చూపదు రజని, ఎలాంటి ప్రభావం దీనివల్ల ఉండదు. Because Kadapa జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఏం జరిగింది అనేది, ప్రతి ఒక్కరికి తెలుసు. అవినాష్ రెడ్డి ఎలాంటి వాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అవినాష్ రెడ్డి చెప్తా ఉన్న తన సైడ్ ఆఫ్ the story కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. సో అంత రాజకీయ అవగాహన ఉన్న జిల్లా కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా. నన్ను ఇండిపెండెంట్గా అగెయిన్స్ట్ కాంగ్రెస్ పార్టీ నాకు పద్నాలుగు రోజుల్లో సింబల్ వచ్చింది. పద్నాలుగు రోజుల్లో వైఎస్ఆర్సీపీ తరఫున నేను నిలబడినా, సింబల్ కూడా లేదు, అప్పటికప్పుడు ఫ్యాన్ సింబల్ వచ్చింది నాకు. Time fourteen days time. అలాంటి చోటే నాకు ఐదు లక్షల నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించిన జిల్లా. అంత అంత రాజకీయ అవగాహన ఉన్న జిల్లా అది. ఆ జిల్లా ప్రజలు, నా జిల్లా ప్రజలకు రాజకీయంగా ఉన్నంత అవగాహన నేను చాలా తక్కువ జిల్లాల్లో చూశాను.
సో మీ చెల్లెలకు మద్దతు ఎవరు మీకు మద్దతు ఇస్తారు? అంటే మీ పార్టీకి అవినాష్కి మద్దతు ఇస్తారు,
న్యాయానికి మద్దతు ఇస్తారు. ఆ పిల్లోడు చెప్పే ఆర్గ్యుమెంట్స్లో న్యాయం ఉంది అని నాకే అనిపిస్తూ ఉంది, ప్రజలకు కూడా డెఫినెట్గా అదే అనిపిస్తుంది. ఆ పిల్లోడిని డెఫినెట్లీ మద్దతు ఇస్తారు. అందులో అవినాష్ రెడ్డి వయసు ఎంత రజనీ? మాకన్నా చాలా చిన్న పిల్లోడు, నాకన్నా కనీసం పదమూడేళ్ళ చిల్లోడు ఉంటాడు, చాలా చిన్న పిల్లోడు. అసలు ఆ పిల్లోని జీవితాన్ని నాశనం చేసే విధంగా ఈ మాదిరిగా మాట్లాడడం ఎంత మటు correct? This is not right.
కానీ మీరు ఇంత ఇంత గట్టిగా మీ కజిన్ సిస్టర్ని కాకుండా కజిన్ బ్రదర్ వైపు ఇంత గట్టిగా కన్విక్షన్తో ఉండటం ఏంటి? ఎందుకు? ఏంటి మీ వెనక డ్రైవ్ చేస్తున్న పాయింట్ ఏంటి? ఓన్లీ నిజం అనే పాయింట్ అయినా ఇంకా వేరే ఇంకా ఏమైనా ఉందా?
చూడు, ఆయన చెప్పిన ఎవిడెన్సెస్ మీరు కూడా చూడండి రజని ఒకసారి. అవినాష్ చెప్పిన అవినాష్ చెప్పిన ఆర్గ్యుమెంట్ పాయింట్ బై పాయింట్ ఆయన ఇచ్చిన క్లారిఫికేషన్ నేను చూసిన, టీవీలో నేను చూసిన, నేను కన్విన్స్ అయినా. నువ్వు కూడా చూడు ఒకసారి. ఎవరైనా కూడా అది కన్విన్స్ అయ్యే కన్విన్సింగ్గానే ఉంది అది. అటువంటి కన్విన్సింగ్గా జరిగినప్పుడు తాను తప్పు చేయలేదని మనకు అర్థమవుతా ఉన్నప్పుడు తనకు సపోర్ట్ చేయకుండా తనకు వ్యతిరేకం చేస్తే తప్పు చేయని వ్యక్తికి మనము ఏ రకంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం?
అంటే
తప్పు చేస్తే నువ్వు శిక్ష వేయాలి, తప్పు చేయని వ్యక్తికి నువ్వు శిక్ష వేయకూడదు.
సునీత ఈ విషయం ఎందుకు అర్థం చేసుకోలేకపోతుంది?
చెప్తున్నాను రజని, వెస్టెడ్ పొలిటికల్ ఇంట్రెస్ట్లు వచ్చేసాయి పిక్చర్లోకి. పొలిటికల్ వాక్యూమ్ అక్కడ క్రియేట్ చేసి ఆ వాక్యూమ్లోకి వీళ్ళు రావాలి అనే ఒక దురాలోచన పిక్చర్లోకి వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ చిన్నాన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు Avinash Reddy కోసం చిన్న ఆయన క్యాంపెయిన్ చేస్తూ చేస్తున్నప్పుడు దాని ముందు రోజు కూడా క్యాంపెయిన్ చేశాడు. ఇన్సిడెంట్ జరిగింది. దాని తర్వాత సునీత ప్రెస్ స్టేట్మెంట్లో ఒకసారి చూడండి, తర్వాత she also supported Avinash Reddy.
Support.
తర్వాత subsequently what changed subsequently what change?